వేదము ఇవాళ నుంచి మనం వేదాలకి సంబంధించినటువంటి చిన్న చిన్న సందేహాలు, ఆ సందేహాలకి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. నాకు తెలిసినంత వరకు వాటికి సమాధానాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. అలాగే వేదాలు అయిపోయిన తర్వాత బ్రహ్మసూత్రాలకు కూడా, ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు వాటికి కూడా మనం ఈ సందేహాలు వాటికి సమాధానాలు చెప్పడానికి ప్రయత్నం చేద్దాం. ముందుగా వేదం. అసలు వేదము అంటే ఏమిటి? ప్రతి వాళ్ళు కూడా వేదము వేదము అని మాట్లాడుతూ ఉంటారు. ఏమిటి వేదము అంటే? దానికి ఏమైనా నిర్వచనం ఉందా? వేదము అనే దానికి ఒక నిర్వచనం ఉంది. ఏమిటి అంటే, ఇష్టప్రాప్తిని అనిష్ట పరిహారాన్ని పొందటానికి మనకి చెప్పే అలౌకికమైనటువంటి ఉపాయాన్నే వేదము అన్నారు అని సాయనాచార్యుడు ఈ వేదాన్ని నిర్వచించాడు. ఈ సాయనాచార్యుడు ఎవరు అసలు? మనకి లేటెస్ట్గా దొరికినటువంటి ఈ వేద భాష్యాల్లో నాలుగు వేదాలకి కలిపి భాష్యం రాసినటువంటి వాడు మాధవ విద్యారణ్యుడు అని మనం చెప్పుకుంటూ ఉంటాం. ఆ మాధవ విద్యారణ్యుడి యొక్క సోదరుడే సాయనాచార్యుడు. అసలు నిజంగా వేదానికి భాష్యం రాసింది ఎవరు అంటే ఈ సాయనాచార్యుడే వేదానికి భాష్యం రాశాడు. మాధవ విద్యారణ్యుడు ఆయన తర్వాత ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు. వీళ్ళు మొత్తం ముగ్గురు అన్నదమ్ములు. మొట్టమొదటి ఆయన మాధవుడు, రెండో ఆయన సాయనుడు, మూడవ ఆయన ప్రభాకరుడు. ఈ మాధవుడే తర్వాత కాలంలో సన్యసించి మాధవ విద్యారణ్యుడయ్యాడు. ఆయనే శృంగేరి పీఠానికి ఆయన పీఠాధిపతిగా కొంతకాలం ఉన్నాడు.